అమృత్ భారత్ స్టేషన్ పథకం లో భాగంగ సుమారు 41వేల కోట్లతో 554 రైల్వే స్టేషన్ పునారాభివృద్ధి మరియు 1500 రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు జాతికి అంకితం, శంకుస్థాపన, ప్రారంభోత్సవం కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ జిల్లా కేంద్రమైన మేడ్చల్ నగరంలోని రైల్వే స్టేషన్ను చారిత్రకమైన రైల్వేలో ఆధునీకరణలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేస్తున్న అమృత్ రైల్వే స్టేషన్ల నిర్మాణంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ రైల్వే DM AK Jain, Medchal జిల్లా ZP chairman Malipeddi Sharath Chandra Reddy, Medchal municipality chairman Marri Deepika Narasimha Reddy, vice chairman Cheerla Ramesh, Medchal జిల్లా డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వదిలేసి యాదవ్.
वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है। साथियों, अब तुम्हारे हवाले वतन।
భాగంగా 554 అమృత్ స్టేషన్లు, 1500 రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ బ్రిడ్జ్లు ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నందుకు, భూమి పూజ చేస్తున్నందుకు చాలా సంతోషం. దీనికి పెద్దలు గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ ఇంత పెద్ద సాహసం భారతదేశంలోనే ఒక చరిత్రమైన ఘటన ఈరోజు. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ తోటి 41,000 కోట్ల రూపాయలతోటి ఒకటే రోజు భారతదేశం అంతా కూడా ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం. దానికి గౌరవ మా చైర్మన్ గారు, గౌరవ మా వైస్ చైర్మన్ గారు, అధికారులు, రైల్వే పోలీస్ అధికారులు, పత్రికా మిత్రులు, వచ్చిన మా స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. మనం చూస్తా ఉన్నాం, రైల్వే స్టేషన్ అంటే ఒక బాత్రూమ్ సరిగా ఉండకపోవు.
భారతదేశం
వస్తే కానీ ఇప్పుడు మనకన్ని కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు పెద్ద ఎత్తున అమౌంట్ కేటాయించి మన అన్ని కూడా నాదొక పెద్ద ఎత్తున మేడ్చల్ స్టేషన్ అనేది కూడా సికింద్రాబాద్ కు పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్తర ఉంటది. దీన్ని కూడా అవుట్స్కట్ ల ట్రైన్లు కానీ కొన్ని ట్రైన్లు మహారాష్ట్ర నుండి కొన్ని వచ్చే ట్రైన్లు కూడా ఇక్కడనే ఆపి ఇక్కడి నుంచే ప్యాసింజర్లను పంపిస్తే అప్పుడే మేడ్చల్ అండర్ పాస్ రోడ్ కానీ అది కూడా చాలా స్లో నడుస్తుంది సార్. జర మీరే ఇప్పుడే కాంట్రాక్టర్ మంచి చాలా పబ్లిక్ ఇబ్బంది అయింది. అట్లానే మళ్ళా గుండ్లపోచంపల్లి స్టేషన్ లో తొందరగా ఫాస్ట్ గా చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే జనాలకు చాలా ఇబ్బందికరం అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఇంత అమౌంట్ తోటి ఇన్ని అండర్ బ్రిడ్జ్లు కానీ, ఇన్ని రైల్వే స్టేషన్లు కానీ, ఈ అమృత్ స్టేషన్ పేరుతోటి చేస్తున్నందుకు ప్రధానమంత్రికి చాలా చాలా ధన్యవాదాలు కూడా మనవి చేస్తున్నా. అందరికీ కూడా జై తెలంగాణ, అందరికీ కూడా ధన్యవాదాలు.